హ్మ్.
క్రిస్టియన్ గా మారాలి అంటే కొన్ని వదులుకోవాలి సార్.
హ్మ్. ఏం వదులుకోవాలి? ఆస్తులా?
ఒకటి ఒకటి ఆస్తులు కాదు, ఒకటి
హ్మ్.
ఈ భూమి పైన
ఆ!
చాలా మంది ఫ్రెండ్స్ వదులుకోవాలి.
హ్మ్.
రెండు, యేసుక్రీస్తు యొక్క సేవ చేసినప్పుడు తల్లి గాని తండ్రి గాని బంధువులు గాని స్నేహితులు గాని అడ్డుపడితే వాళ్ళు వదులుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు, అబద్ధ దొంగ పాస్టర్లు వదులుకోవాలి.
హ్మ్.
మూడు, అవసరమైతే యేసుప్రభు కూడా చనిపోయే విధంగా నేను తయారవ్వాలనుకున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ అది చాలా కష్టమైన పని సార్, అది మామూలు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాటలో చెప్పింది వేరు, చేతల్లో చూపించింది వేరు.
హ్మ్.
ఈ పేపర్ ప్రింటింగ్ అయ్యి కనీసం వన్ ఇయర్ అంత అయిపోతుంది.
ఏ పేపరు?
నేను పేపర్ పంపించాను ఒకటి మీ వాట్సాప్ గ్రూప్కి.
ఆ!
ఆ పేపర్ చూస్తే మీరు కరెక్ట్గా దానికి అంజి గారు మీరు చెప్పింది కూడా, మీరు చేసింది కూడా, మీరు చూపించింది కూడా రైట్ అని చెప్తారు.
హ్మ్. ఏ
క్రిస్మస్ పండుగ చేస్తున్న ప్రపంచం చెప్తుంది కదా.
హ్మ్.